నమస్తే, Vannela Tv కి స్వాగతం.
అనంతపురం జిల్లా గుత్తి పట్టణం పెన్షనర్స్ భవనములో జాతీయ పెన్షనర్స్ దినోత్సవం ప్రెసిడెంట్ అబుబకర్ అధ్యక్షత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఉపఖజా అధికారి సురేష్ బాబు హాజరయ్యారు. విశిష్ట అతిథులుగా retired doctor Krishna Gopal Reddy, doctor Ranganna గార్లు హాజరయ్యారు. కీ సే డిఎస్ నకారా చిత్రపటానికి కోశాధికారి జెన్నే కుల్లాయిబాబు పూలమాలవేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో డెబ్బై సంవత్సరాలు పూర్తి అయిన వారికి ఉప ఖజానా అధికారి చేత సన్మానించారు. సన్మానించిన వారిలో యమ్రా మోహన్, అస్సన్ అహ్మద్, విజయ భాస్కర్ రెడ్డి, శ్యామ్ నథానియల్, రాజేంద్ర ప్రసాద్, ఆదినారాయణ, పెన్షన్ భవనంలో పనిచేసే అటెండర్ లక్ష్మిగార్లకు సన్మానించారు. ఈ కార్యక్రమంలో president Abubakar, secretary Rammohan, associate president Swarnamba, vice president Swarnamba, కోశాధికారి జెన్నే కుల్లాయిబాబు, విజయలక్ష్మి, నారాయణరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
రెండు వేల మూడులో నోటిఫికేషన్ వచ్చిన one nine two thousand four ముందు నోటిఫికేషన్ వచ్చి వాళ్ళు రెండు వేల ఎనిమిదిలో అపాయింట్ అయినా కానీ అట్లా వాళ్ళ డాటా కూడా ఇప్పుడు కలెక్ట్ చేస్తారు. అంటే they are eligible for O P S, old pension scheme. దానికి ఆ డ్రాయింగ్ ఆఫీసర్కి ఒక టైం పెట్టినారు. ఎవరన్నా మీ పిల్లలు ఉంటే కూడా వాళ్ళకి ఇంటిమేట్ చేయండి. వాళ్ళకి ఓపీఎస్ పైన కొద్దిగా గవర్నమెంట్ లెవెల్లో జరుగుతుంది. ఇప్పుడు మా దాంట్లోనే కృష్ణారావు అనే అతను.
మేధావి, మళ్ళా చురుకైన వ్యక్తి. ఇంకా దండి కూడా చెప్పాలంటే ఇప్పుడు సమయం తక్కువ పడుతుంది కనుక ఇట్లే సార్ అనుకుంటున్నాను. సార్ గారికి ఇప్పుడు మన ఎస్డిఓ సార్ గారు సాల్వతో సత్కరిస్తారు. సార్ లేదు, అయిపోయింది. ఎస్ ఎస్ చాలా చురుకైన మనిషి, వయస్సు మీద పడుతున్నా లెక్క చేయకుండా రేయి పగలు పని చేస్తారు. ఎటువంటి పని అయినా రెడీ అయినా మార్నింగ్ నుంచి కుకింగ్ అంతా ఆయన సూపర్విజన్ లోనే అయింది. ఇప్పుడే వచ్చినారు కనుక ఆయన కూడా ఈయనకి సార్ సార్ ఇప్పుడు కృష్ణగోపాల్ రెడ్డి సార్ గారు, డాక్టర్ సార్ గారు మన హసనాబాద్ భాయ్కు శాల్వతో సన్మానిస్తారు.